వెల్కమ్ టు డబల్ ఫైవ్ టీవీ న్యూస్ ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా జనవరి పది పదకొండవ తేదీలో దర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంకులు జాతీయ ఎడ్ల బల ప్రదర్శన పోటీలను చేయడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని ఈ సంబరాలకు ఆహ్వానించడంతో గురువారం దర్శిలో బూచెపల్లి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ స్థాయి ఒంగోల జాతీయడ్ల బలప్రదర్శన పోటీలకు విజయడం జరిగింది ఈ సందర్భంగా ఆయనకు భూచెపల్లి కుటుంబ సభ్యులు ఘనంగా స్వాగతం పలికి పుష్పగుచ్ఛం అందజేసి స్వాగతం పలకడం జరిగింది అనంతరం బైరెడ్డి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడారు వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి యువకులను అదే రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలు అందరినీ కూడా కలుసుకోవడం నిజమంటేనే చాలా సంతోషం ఎందుకంటే కనుక దాదాపుగా ఒక రెండు నెలల్లో రాష్ట్రంలో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి రాజకీయ వాతావరణం అనేది రాష్ట్రంలో వేడెక్కుతుంది మన చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రం అంతా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ఉండాలా వైసీపీలో ఎవరికి టికెట్లు ఇవ్వాలా ఏ ని ఎక్కడి నుంచి నిలబెట్టాలనేది కూడా ఆయన చెప్తే మేము వినాలనేట మాట్లాడుతూ అటు మీటింగ్లలో పోయి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదిలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నప్పుడు బయటికి రావాలని చెప్పి ఆయన ఎవరు ఎవరు ఆయన చెప్పలే ఆయన సొంతంగా నిర్ణయం తీసుకొని ఇక్కడ మనకు మనుగడ లేదు మన కార్యకర్తలు ఇబ్బంది పెట్టుకుంటున్నారు మనల్ని నమ్మిన వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు మనం ప్రజలకు ఇచ్చిన మాటను కూడా నెరవేర్చలేకపోతున్నామని చెప్పి అనుకొని ఆయన కాంగ్రెస్ పార్టీలో నుంచి ఆ రోజు బయటికి రావడము పార్టీని ఏర్పాటు చేయడము కడప పార్లమెంట్కు విజయమ్మ గారిని పులివెందల నుండి జగన్మోహన్ రెడ్డి గారిని నిలబడవడము ఇవన్నీ కూడా ఎవరు జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పలే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి వచ్చి మాకు సలహా ఇవ్వలేదు ఆ రోజు ఆ నిర్ణయం తీసుకునేందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది దేశంలోనే ఒక బలమైన పార్టీగా ఎదిగింది దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటువంటి నిర్ణయమే ఆ తర్వాత చాలా మంది కూడా వచ్చి అడిగినారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు రుణమాఫీ అని చెప్పినాడు చంద్రబాబు నాయుడు మీరు కూడా ఒకటి రుణమాఫీ లాంటిది ఏదన్నా ఒకటి ప్రకటించండి ఖచ్చితంగా వన్ సైడ్ జరుగుతుంది అంటే కన్నా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి జరగడం సాధ్యం కాదు నేను ఒక అబద్ధపు హానిచ్చి అధికారంలోకి రావడం కన్నా అటువంటి అధికారం నాకు వద్దని చెప్పి నేను ప్రజలకు నిజమే చెప్తా నిజాయితీగానే ఉంటా నమ్మి ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారనే నమ్మకంతో రెండు వేల పద్నాలుగులో కూడా వెళ్ళినారు ఆ రోజు ఓటమి పాలైనప్పటికీ కూడా మళ్ళా అంతే కమిట్మెంట్తో పాదయాత్ర చేయడం కానీ ఒక పక్కన తెలుగుదేశం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఎమ్మెల్యేలను కొనుక్కుంటూ మంత్రి పదవులు ఇచ్చుకుంటూ అమరావతిలో ల్యాండ్ లాఫర్ చేస్తుంటే కూడా చాలా మంది సలహా ఇచ్చినారు జగన్ సార్ సార్ మనం కూడా ఆపుకుందాం ఏదన్నా చేయండి మనం ప్రజల్లో ప్రజల్ని ఓటు అడుకుందాం తప్ప ఇట్లా డబ్బు రాజకీయాలు డబ్బులు ఇచ్చి ఎమ్మెల్యేలను లాంటి ఆలోచనలు మన వద్దని చెప్పి పాదయాత్ర చేసినాడు ఒక మేనిఫెస్టో అంటే వెయ్యి పేజీలు ఉండాలా పేజీలు ఉండాలా అనేది కాకుండా నవరత్నాలు అని చెప్పి ఒక పాంప్లెట్ ఉన్నా కూడా ప్రజల జీవితాలు మార్చే విధంగా ఉండాలని అనుకున్నాడు ఎందుకు ఇవన్నీ మీకు చెప్తున్నా అంటే ఈ రోజుటి వరకు జగన్ సార్ తీసుకునే నిర్ణయాలన్నీ కూడా విజయం సాధించింది ఆయన ముఖ్యమంత్రి అయినాడు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఇవన్నీ కూడా ఎవరో మాకు చంద్రబాబు నాయుడు ఇంకొకరు ఇస్తే మేము పాటించిన సలహాలు కాదు జగన్ సారు ప్రజల్లో ఉన్నాడు కాబట్టి ప్రజల మనిషి కాబట్టి గ్రౌండ్ స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి కష్టాలు నష్టాలు సుఖాలు దుఃఖాలు బాధలు అన్నీ తెలుసు కాబట్టి ఆయన తీసుకునే నిర్ణయాలన్నీ కూడా విజయవంతమైన ఈరోజు కూడా ఏ పార్లమెంటు స్థానానికి ఎవరు నిలబెట్టాలా ఏ అసెంబ్లీ స్థానానికి ఎవరు నిలబెట్టాలా ఎక్కడ ఎవరు నిలబెట్టే బాగుంటుంది ఏ ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉన్నాడు ఏ ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో లేడు ఏ ఏ నియోజకవర్గంలో ఏ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఎక్కడ వెనుకబాటుతనం ఎక్కువ ఉంది ఇటువంటి ఆలోచనలు అన్నీ చేసి నిర్ణయం తీసుకుంటున్నాడు తప్ప చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో అక్కడికి ఇక్కడికి తిరిగి మా పార్టీలో టికెట్లు ఇవ్వాలనేది కూడా ఆయననే పాపం తెగ ఫీల్ అయిపోతుంటే ఏం చెప్పాలని కూడా అర్థం కావట్లేదులేదు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏమ్రా అంటే మీ శక్తి సామర్థ్యాలపైన మీరు నమ్ముకొని ఎలక్షన్ చేసింటే మేము కూడా మీ గురించి గొప్పగా చెప్పడమో మిమ్మల్ని విమర్శించడము ఏదో ఒకటి చేస్తాం మీరు ఆధారపడినంత కూడా ఒకటి పవన్ కళ్యాణ్ పైన రెండోది బీజేపీలోని పెద్దలపైన వాళ్ళ అపాయింట్మెంట్ల కోసం ఎదురు చూసుకుంటారు దరిద్రం ఏమిరా అంటే ఒక పక్క బీజేపీ వాళ్ళతో పొత్తు కోసం ప్రయత్నం చేస్తేనే ఆ పక్క రాష్ట్రమైన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారికి మీ దూతల ద్వారా చెప్పి పంపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గురించి అట్లా మాట్లాడు ప్రభుత్వం గురించి ఇట్లా మాట్లాడు శర్మిల గారి గురించి ఇట్లా మాట్లాడు అని చెప్పి మీరే చెప్పి పంపిస్తున్నారు కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి మనం కూడా ఒకటి పోడాల్సిన విషయం ఏమరా అంటే దేశంలో బీజేపీని కాంగ్రెస్ని ఇద్దరిని సిరక సంఘలో పెట్టుకుని అనుకుంటున్నాను చూడు ఇది నీ గొప్పతనం ఇటువంటి మా మా భాషలో చెప్పాలంటే ఇంత అయితే మనకి నడవడు ఉంటుంది దేశంలో ప్రధాన శత్రువులైనటువంటి బీజేపీ కాంగ్రెస్ అటువంటి వాళ్ళిద్దరితో కూడా సేమ్ టైంలో ట్రావెల్ చేయాలని అనుకుంటాను అంటే నిజం అంటేనే నీ మేనేజ్ నీ మేనేజింగ్ స్కిల్స్ అనేటివి ఈ దేశంలో ఇంకొకరికి రావని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రజలకు కూడా నా యొక్క విజ్ఞప్తి ఏం రా అంటే ఒక ఫేక్ ప్రచారం జరుగుతుంది అప్టర్ తెలంగాణ ఎలక్షన్స్ ఒక ఫేక్ ప్రచారం రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు జగన్ ముఖ్యమంత్రి గాడు అయిపోయింది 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 అని దాదాపుగా ఒక్కొక్క గ్రామానికి మీరు ఏ సచివాలయానికి పోయినా కూడా ఇరవై నుంచి ముప్పై కోట్లు చిన్న విలేజ్ అయితే ఇరవై కోట్ల నుంచి ముప్పై కోట్ల వరకు వెల్ఫేర్ పెద్ద విలేజెస్ అయితే యాభై కోట్ల నుంచి డెబ్బై కోట్లు వెల్ఫేర్ ఇవి కాకుండా హౌసింగ్ సచివాలయాలు ఆర్బికేలు హెల్త్ సెంటర్లు నాడు నేడు కింద స్కూల్స్ని డెవలప్ చేయడము ప్రపంచ చరిత్రలో ఒక ప్రభుత్వ పాఠశాలకు అడ్మిషన్స్ అని పెట్టి బోర్డు పెట్టే పరిస్థితి వచ్చిందంటే ఇది పక్క రాష్ట్రమైన తెలంగాణలో జరగాలి అదే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అంటే అక్కడ ఉన్న గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి మధ్య ఉన్న తేడాలు కానీ జరిగిన గొప్పలు కానీ చెప్పాలంటే కానీ కొన్ని రోజులు సరే దళితులు ఉన్నారు ఎంతో మంది రాష్ట్రంలో ఇక్కడ అసైండ్ భూములు కానీ ఆ అసైండ్ భూముల పేదలకే హక్కు కల్పించి అమ్ముకునేదానికి అమ్ముకొని అమ్ముకుని లాభపడేదానికి జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇస్తే తెలంగాణ ప్రభుత్వంలో అసైండ్ భూములను మళ్ళా ప్రభుత్వమే ఎన్నికి తీసుకుని వీలమేసింది హైదరాబాద్ లో వరదలు వస్తే వరద బాధితులకు డబ్బులు ఇవ్వాలని చెప్పి ఆనాటి ప్రభుత్వమైన కేసీఆర్ గారు కేటీఆర్ గారు పదిహేను వేల రూపాయలు ఇస్తే సగం అధికారులు నాయకులే తిన్నారు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏదైనా బెనిఫిషియరీకి డబ్బులు ఇవ్వాలనుకుంటే డీబీటీ బీబీటీ పద్ధతిలో డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లకు జరుగుతుంది కానీ ఎక్కడైనా కూడా కరప్షన్ జరిగే స్కోప్ ఉంది మేము ఆ రోజు రెండు వేల రూపాయలు క్లీనరీలో పెన్షన్ ఇస్తామని చెప్తే చంద్రబాబు నాయుడు గారు దివాలా తీసుకుని చెప్పినా కానీ ఎన్నికలకు రెండు నెలల ముందర మూడు నెలల ముందర ఆయన కూడా రెండు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం స్టార్ట్ చేసినాడు ఈ రోజు మన జనవరికి మూడు వేల రూపాయలు పెన్షన్ ఆ పెన్షన్ కోసం పడిగాపులు రాసిన రోజుల నుంచి ఎండలో నిలబడుకునే రోజుల కాడి నుంచి జన్మభూమి కమిటీలను అడుక్కునే రోజుల కాడి నుంచి ఈ రోజు వాలంటీర్ పొద్దున్నవి తలుపు తట్టి పెన్షన్ ఇచ్చే పరిస్థితి విద్యా విద్యారంగంలో గాని వైద్య రంగంలో కానీ వ్యవసాయ రంగంలో గానీ అదే రకంగా ఉద్యోగ కల్పన యువకులను ఏదో ఒక రకంగా రెచ్చగొట్టాలా